మార్షల్ ఆర్ట్స్ క్రీడల వలన బాలికలకు ఆత్మస్థైర్యం పెరుగుతుందని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం మాజీ కార్పొరేటర్ వైఎస్ఆర్సీపీ నాయకులు అజ్జరపు వాసు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం మొరంపూడి సెంటర్లో ఉన్న ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ ఫంక్షన్ హాల్లో ఏపీ స్టేట్ ఉమెన్ ఉషు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ హాజరయ్యారు. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఉమెన్ ఉషు పోటీలను తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఖేలో ఇండియా క్రీడల్లో భాగంగా మాజీ కార్పొరేటర్ వాసు ఆధ్వర్యంలో జరుగుతున్న పోటీలకు వందలాది మంది క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు.
ఈ రోజున రాజమండ్రిలో ఖేలో ఇండియాలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఊషు ఈ పోటీల్ని, ఛాంపియన్షిప్ పోటీల్ని ఇవాళ రాజమండ్రిలో ఆర్గనైజ్ చేయడము, అందులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి విమెన్ ఆడపిల్లలు అందరూ కూడా వందల సంఖ్యలో ఇక్కడికి వచ్చి మరి వాళ్ళందరి యొక్క ప్రదర్శన కూడా మరి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు నిజంగా ఈ యొక్క విమెన్కి ప్రత్యేకించి సెల్ఫ్ డిఫెన్స్లో భాగంగా ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళ యొక్క మెంటల్ బూస్టింగ్ కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, లేకపోతే వాళ్ళ జీవితంలో ఎదగడానికి కానీ ఎంతో ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. మరి ఇవాళ ఉన్న సోషల్ మీడియా యుగంలో అందరూ కూడా ఫోన్లను పట్టుకునే ఉన్న సందర్భాల్లో ఖచ్చితంగా ఇలాంటి యాక్టివిటీ అనేది పిల్లలకి ఎస్పెషల్లీ చిన్నతనం నుంచి కూడా రావడం వలన వాళ్ళకి ఎంతో కాన్ఫిడెన్స్ని బిల్డప్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ఊషు అనేది mother of all martial arts. So ఖచ్చితంగా ఇది ఇంకా గ్రోత్ రావాలి, ఇంకా ఎంకరేజ్ చేయాలి అని మరి కోరుకుంటూ, ఖచ్చితంగా మీ అందరికీ కూడా తెలిసిందే, మా టైంలో ఏ రకంగా రాజమండ్రిలో స్పోర్ట్స్కి పైన దృష్టి సారించాము. గతంలో ఇక్కడ చూస్తే ఇదే హాల్కి ఆనుకుని అక్కడ టెన్నిస్ కోర్ట్ని ఏర్పాటు చేయడం అయితే కానివ్వండి, రాజమండ్రిలో బ్యాడ్మింటన్కి సంబంధించి వివిధ స్టేడియంస్ను ఓపెన్ చేయడం అయితే కానివ్వండి, స్క్వాష్కి సంబంధించి, స్విమ్మింగ్ పూల్కి సంబంధించి నన్నయ్య యూనివర్సిటీలో ఇండోర్ స్టేడియం సుమారుగా 30 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి దాన్ని కూడా తీసుకురావడం యూనివర్సిటీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో భాగంగా ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఖచ్చితంగా స్పోర్ట్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. అంటే ప్రతి రాజకీయ నాయకుడు వచ్చి రకరకాల మాటలు చెప్తారు, కానీ దీన్ని ఈ స్పోర్ట్స్ ఇండస్ట్రీని మల్టిప్లై చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. మిగతా దేశాలతో పోలిస్తే చైనాతో కానీ అమెరికాతో కానీ మనం పోల్చుకుంటే మనం చాలా లీస్ట్లో ఉన్నాం.
సో దీనిపైన పూర్తి స్థాయిగా గవర్నమెంట్ ఇంకా ఇన్నోవేటివ్గా ముందుకు తీసుకురావాలి. నేను గతంలో కూడా పార్లమెంట్లో కూడా పలు అంశాలు తీసుకున్నాం. ప్రతి రాష్ట్రంలో కూడా ఒక స్పోర్ట్స్ని కాన్సన్ట్రేట్ చేసి ఆ రాష్ట్రంలో ఇప్పుడు ఫుట్బాల్ ఉందనుకోండి, బెంగాల్లో ఎలాగైతే ఫేమస్ మొత్తం నేషనల్ గేమ్స్ అన్నీ కూడా బెంగాల్లో కాన్సన్ట్రేట్ చేయడం వలన అక్కడ టూరిజం పెరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ ఆ స్పోర్ట్ కూడా విపరీతంగా వైబ్ వస్తుంది. అట్లాగా భారతదేశ వ్యాప్తంగా ఎన్నైతే రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లోనూ ఒక స్పోర్ట్ని కాన్సన్ట్రేట్ చేయడం వలన ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో పిల్లలు కూడా వివిధ రాష్ట్రాల నుంచి కూడా రావడం కూడా జరుగుతుంది కాబట్టి గవర్నమెంట్ కూడా దీన్ని ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకుని ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఖేలో వారి యొక్క ఆధ్వర్యంలో మన సోదరుడు అజ్జరపు వాసు గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో రాష్ట్ర స్థాయి ఉష్ ఉమెన్స్ పోటీలు ఇక్కడ మన రాజమండ్రిలో జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇందులో ఆడపిల్లలు చాలా వందలాది మంది ఆడపిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేసి అసలు ఉమెన్ ప్రొడక్షన్ ఎలా ఉండాలి, వీరికి కూడా స్థైర్యం ఉండి ఎదుర్కోగలగా ప్రతి సిచ్యువేషన్ని ఏ విధంగా ఎదుర్కోగలం అనే దానికి మానసిక స్థైర్యానికి ఈ గేమ్లు బాగా ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఇక్కడ మనకు రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న అజ్జరపు వాసు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ నేషనల్ స్థాయి కూడా ఆడే అవకాశం కల్పిస్తున్నారు వీరు. కానీ ఇలా మహిళలకి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క పిల్లల మొట్టమొదటి నుంచి కూడా వారి యొక్క కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ లేకపోతే సమాజంలో ఏదైనా అవంతరాలు ఏర్పడినా ఎదుర్కొనే మానసిక స్థైర్యంతో పాటు ఈ స్పోర్ట్స్లో రాణించే విధంగా కూడా ఈ గేమ్లు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది, రిజర్వేషన్ అనేది ఉంటుంది. అలాగే మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క స్పోర్ట్స్లో చాలా పెద్దపీట వేసింది. ఈ యొక్క ఏదైతే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని కూడా ఇక్కడ 15 రోజులు రేపు 11వ తేదీ నుంచి ఈ నెల 25వ తేదీ వరకు కూడా ఈ స్పోర్ట్స్ అనేది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా జరగబోతున్నాయి. అందులో భాగంగా ముందుగానే ఇక్కడ కేలేవారి ఆధ్వర్యంలో మన అన్న అజ్జరపు వాసు గారి యొక్క సారథ్యంతో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఇక్కడ విఎల్పురం సెంటర్లో ఏపీఎస్ఈపీడీసీఎల్ వారి యొక్క కళ్యాణ మండపంలో ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది రాష్ట్ర నలుమూలల నుంచి కూడా తీసుకుని వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేయడం చాలా సంతోషకరతగ్గ విషయం. వాసనను ప్రత్యేకంగా కూడా నేను అభినందిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. Thank you.
ఏదైతే ఉషు ఆర్గనైజేషన్ ఉందో ఈ రాష్ట్ర స్థాయిలో ఈరోజు రాజమండ్రి కేంద్రంగా నిన్న ఈరోజు కూడా ఇక్కడ ఏపీఎస్ఈబి కళ్యాణ మండపంలో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇది ఓన్లీ ఉమెన్స్ సెక్టార్లో జరిగింది. ఇందులో గెలుపొందిన వాళ్ళకు నేషనల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమం ఇక్కడ మా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, మన స్టేట్ సెక్రటరీ గారు ఆయన, ప్లస్ ఇక్కడ మా రాజమండ్రి జిల్లా సెక్రటరీ, జిల్లా ప్రెసిడెంట్గా నేను, సెక్రటరీగా మా సుందరం మాస్టర్ గారు, మేమందరం కలిపి ఇక్కడ ఆర్గనైజింగ్ చేసి సుమారు ఇందులో 250 మంది పైన పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అన్ని విధాల ఏ విధమైన లోట్లు లేకుండా మా కమిటీ ద్వారా మేమందరం కూడా చూసుకుంటున్నాం. ఇది ఇక్కడ గెలుపొందిన ప్రతి వాళ్ళు కూడా నేషనల్ ఆడాలి, నేషనల్లో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించి ఏదన్నా సహాయ సహకారం కావాలితే మా ఆర్గనైజేషన్ ద్వారా ముందుకు పంపిస్తామని తెలియపరుస్తున్నాం.